Welcome to B6 news. Bhuvanagiri market కమిటీపాలకవర్గం ప్రమాణస్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరుఎమ్మెల్యే బీర్లఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి market committee chairperson, vice chairman పాలకవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరుఎమ్మెల్యే బీర్లఐలయ్య, భువనగిరిఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా భువనగిరి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ కునుకుంట్ల రేఖా బాపురావు, వైస్ చైర్మన్గా బైసు రాజేష్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పాలకవర్గానికి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్లఐలయ్య మాట్లాడుతూ తెలంగాణలో ప్రజాప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసి ఒక సంవత్సర కాలంలో 54,000 కోట్ల లబ్ధి చేకూర్చిందన్నారు. ధాన్యం కొనుగోలు కూడా ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో కొనుగోలు చేసి 3 రోజుల్లో రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగిందన్నారు. మార్కెట్ కమిటీల అభివృద్ధికి సహకరించాలని కోరారు.
బంధుప్రీతికి లోబడకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ చట్టాలకు లోబడి రైతులకు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థముగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బంధుప్రీతికి లోబడకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ చట్టాలకు లోబడి రైతులకు మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై నిస్వార్థంగా చిత్తశుద్ధితో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Congratulation.
Market committee vice chairman Rajesh గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరి ఆశీర్వాదంతో భువనగిరి మార్కెట్ కమిటీకి ఏదో ఒకటి మా విధంగా 100% రైతులకు న్యాయం చేకూరుస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఇచ్చేసినటువంటి వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, సోదరులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఈనాడు మార్కెట్ కమిటీకి ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, కమిటీ సభ్యులందరికీ కూడా, భువనగిరికి ఇక్కడికి వీచేసిన అందరి సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, 10 ఏళ్ల కొట్లాట తర్వాత మనకు అవకాశం వచ్చింది.
కొనుగోలు విషయంలో కానీ వాళ్ళకు ఉన్నటువంటి సాధక బాధక విషయంలో మీరు ముందుండి ఇక్కడ ఆలేరుకు భువనగిరి మార్కెట్ కమిటీకి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ మీకు ఈ అవకాశం ప్రభుత్వం కల్పించినందున ప్రజలకు అందుబాటులో, రైతులకు అందుబాటులో ఉండి రైతులకు అందించాల్సినటువంటి విత్తనాలు కానీ, సబ్సిడీల విషయంలో కానీ, ధాన్యం కొనుగోలు విషయంలో ముందుండాలని తెలియజేస్తూ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్దలు, సీనియర్ నాయకులు, ఒక రైతు బాంధవుడు, రైతు అంటే అనుభవం ఉన్న వ్యక్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప వరంగా రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఈ సంవత్సరం గత 10 ఏళ్లలో కొన్నటువంటి కొనుగోలును ఇలా మన ప్రభుత్వం రైతన్నలకు పెద్దపీట వేసి ఇలా వరి ధాన్యంలో గణనీయమైన ఉత్పత్తి తీసుకొచ్చిన రాష్ట్రం కాదు తెలంగాణ రాష్ట్రం.
నిజంగా రైతులకు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ వ్యవసాయ శాఖ మంత్రి కూడా అంత పెద్ద గొప్ప నిర్ణయం తీసుకోలే. భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలే. రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పి రైతులకు ఏకకాలంలో 22 లక్షల కోట్లతోటి 25 లక్షల మందికి ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిది. అదేవిధంగా గతంలో రైతులు వడ్లు అమ్ముకోవాలంటే, ప్రభుత్వానికి అమ్ముకోవాలంటే నెలల కొద్దిగా వెయిట్ చేసేది. కానీ ఈసారి ఐకేపీ సెంటర్లు, పిఎస్సి సెంటర్లతోటి వారం 10 రోజులే కొనుగోలు చేసి 3 రోజుల్లో వాళ్ళ రైతుల ఖాతాల్లో, అకౌంట్లలో జమ చేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు మనం పెద్దపీట వేస్తున్నాం కాబట్టి ఇలా రైతన్నలకు ప్రభుత్వం భరోసా ఇస్తుంది. అదేవిధంగా సన్నడ్లను ప్రోత్సహించి సన్నడ్లకు బోనస్ ఇచ్చిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది రైతు ప్రభుత్వం, ఇది రైతు రాజ్యం. తప్పకుండా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక రైతుగా, రైతు బాంధవుడుగా, రైతు బాధలు తెలిసిన వ్యక్తిగా, వ్యవసాయాన్ని ఇంకా ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ నిరంతరం కష్టపడుతున్న వ్యక్తి. ముఖ్యంగా ఈ 10 ఏళ్లలో మంత్రి గారు మా ఆలేరు భువనగిరి చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ గోదాములు లేవు. మొన్న మీరు ఆలేరు మార్కెట్ కమిటీలో మా ఆలేరుకు గోదాం ఇస్తారని మాట ఇచ్చిర్రు. తప్పకుండా ఆలేరు భువనగిరి ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం కాబట్టి తప్పకుండా ఇక్కడ గోదాములు కానీ, ఇప్పుడే చెప్పినటువంటి ఆఫీస్ కూడా శిథిలావస్థలో ఉంది, ఇక్కడ ఒక ఆఫీస్ కూడా మంజూరు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ, రైతు బాంధవుడిగా మీరు పేరుందన్నా రైతులకు మీరు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ భువనగిరి ఆలేరు కూడా ఎక్కువ రైతన్నులు ఉన్నారు. ఇక్కడ మీరు గతంలో మా మాటిచ్చి కాళేశ్వరం నీళ్లను, మల్లన్న సాగర్ విషయం నీళ్లను ఇక్కడ తీసుకొచ్చాం. మొన్ననే మా పెద్దలు స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ అన్న కూడా ఇక్కడ వనపర్తికి నీళ్లు తేవడానికి సొంత ఖర్చుతోటి కెనాల్ తవ్వించిన ఘనత అనిల్ కుమార్ రెడ్డి. కాబట్టి ఇంకా ఈ ప్రాంతంలో అన్ని చెరువులు నింపడానికి మేమిద్దరం అన్నదమ్ముల లెక్క కలిసి ఆలేరు భువనగిరిలో రైతన్నల కండ ఉంటాం, ప్రతి చెరువు నింపుతాం. మా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గాని, ఇక్కడ ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గాని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ మాకు అండ ఉండు, తప్పకుండా ప్రతి చెరువు నింపే విధంగా మేము ముందుకు తీసుకుపోతాం. రైతన్నలకు అండ ఉంటాం. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రైతు ప్రభుత్వాన్ని నిరూపించుకున్నటువంటి మా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ ప్రమాణ స్వీకారానికి టైం ఇచ్చి వచ్చినందుకు వాళ్ళకి శిరస్సు వంచి నమస్సుమాంజలి చేస్తున్నా.